ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
కానీ బుల్డోజర్లు అనేది ఓవైసీ కాలేజ్ వైపు ఎందుకు వెళ్తలేదు, మల్లారెడ్డి కాలేజ్ వైపు ఎందుకు వెళ్తలేదు అంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా అండి, ఇక్కడ మనం బాగా ఆలోచించాల్సినటువంటి ఇష్యూ ఏంటంటే, మనం ఓవైసీ గారిని ముట్టుకునే పరిస్థితి ఉందా? ఓల్డ్ సిటీకి వెళ్ళి కరెంట్ మీటర్లలో కరెక్ట్గా నడిచేది ఎంతమంది చూసే పరిస్థితి ఉందా? కరెంట్ బిల్స్ ఇచ్చే పరిస్థితి ఉందా? అంటే ఓల్డ్ సిటీ అనగానే వీళ్ళకి ఒక భయం వస్తుంది. ఏ రాజకీయ పార్టీ అని కాదు, ఇక్కడ ఈ రాజకీయ పార్టీ కాదు, గత 10 ఏళ్ల క్రితం ఉన్న రాజకీయ పార్టీ కూడా వాళ్ళతోటి మమేకమైపోయి సహజీవనం చేసినటువంటి వాళ్ళే. అంటే వీళ్ళు ఏంటంటే ఇక్కడ మత ప్రాతిపదికన, కుల ప్రాతిపదికన, ఓటు బ్యాంక్ రాజకీయాలాగా దీన్ని చూస్తున్నారు. కాబట్టి ఇది మనం డెఫినెట్గా దీన్ని ఏదో సెలవులు వస్తే కొట్టేస్తా అంటున్నారు, మరి దసరా సెలవులు వస్తున్నాయి కదా, మా మల్లారెడ్డి కాలేజీలను ఎంత కొట్టేస్తారు, ఇది ఎంత కొట్టేస్తారో చూద్దాం అసలు. అందుకని హైడ్రా అనేది హైడ్రామాలా కాకుండా ఒక సిస్టమేటిక్ యాంగిల్, అక్కడ అధికారి ఎవరున్నా సరే ఇక కట్టాలంటే భయపడాలి. దాంట్లో ఇక్కడ 2-3 కోణాలు ఉన్నాయి. అసలు ఇప్పటి వరకు ఇరిగేషన్ శాఖ దగ్గర ఉన్నటువంటిది GPRS tags ఏదైతే ఉన్నాయో ఆ మ్యాప్లు బయటకు ఇచ్చారా? మా దృష్టికి ఒకటి వచ్చింది, మేము చాలా సీరియస్గా చేయబోతున్నాం దాన్ని ఇంకా. ఎందుకంటే ఇప్పటిదాకా కొంచెం మౌనంగా ఉంటున్నాం కొన్ని విషయాలకి, మనం డెఫినెట్గా కొన్ని విషయాల మీద మనం ఫైట్ చేయాల్సిందే. ఎందుకంటే ఇరిగేషన్ శాఖ దగ్గర రికార్డ్స్ ఉండవు, రెవెన్యూ వాళ్ళు రికార్డ్స్ ఇవ్వరు బయటికి, సర్వే ల్యాండ్ రికార్డ్స్ వాళ్ళు రికార్డ్స్ బయటికి ఇవ్వరు. ఇటీవల నా దగ్గరికి ఇంకొక గంట క్రితం నాకు దగ్గరకు సమాచారం వచ్చింది, ఎందుకు ఇవ్వరు వాళ్ళు అంటే మా దగ్గర ఉన్న రిపోర్ట్ ఇస్తే గవర్నమెంట్కి ఇబ్బంది సార్ అంటే, మరి ప్రైవేట్ వాళ్ళ భూములు లాక్కుంటారా? పక్కన ఉన్నాయి కుంటల్లో ఉన్నటువంటిది ఒకవైపు తగ్గుతుంటే ఇంకోవైపు పెంచుతుంటారండి. ఇది ఒక ప్లాన్. మళ్ళీ ఒక ఆయన ఇచ్చాడు, అసలు ఇక్కడ ఏ కబ్జా జరగలేదు ఈ చెరువులో అన్నాడు. దాంట్లో నాకున్న సమాచారం 16 ఎకరాల కబ్జా జరిగింది ఒక చెరువులో, చూస్తున్నాంగా. అంటే వీళ్ళందరినీ కూడా ఏంటంటే ఏదైనా ఒత్తిడి రాగానే ఆగిపోతారు. ఇదే వీళ్ళ అదే ఇదంతా హైడ్రామానే. కొద్ది రోజుల తర్వాత మనం వెయిట్ చేసి చూద్దాం, హైడ్రా ఏం చేస్తుందో కూడా ఇంకో 6 నెలల తర్వాత రివ్యూ చేసుకుంటే బయటకు వచ్చేస్తాయి అన్నీ.
కానీ ఎన్నికల టైంలో హైడ్రా అనే పదం కూడా లేని పరిస్థితి, ఎన్నికల మేనిఫెస్టోలో కూడా హైడ్రా అనే పదం లేని పరిస్థితి, ఎన్నికల ప్రచారంలో కూడా హైడ్రా లేని పరిస్థితి. ఇందిరమ్మ ఇల్లులు ఇస్తామన్నారు, ప్రజలు నమ్మారు, కాంగ్రెస్ పార్టీని ఓటేశారు. ఆ తర్వాత కట్ చేస్తే ఇవాళ అదే ఇళ్లను కాంగ్రెస్ పార్టీ కూలుస్తున్న పరిస్థితి. ఇది సమంజసమేనా ఒక సీనియర్ జర్నలిస్ట్గా చెప్పండి?
అంటే ఇక్కడ మేనిఫెస్టోలో చెప్పిన పనులు చేస్తూనే ఇలాంటి అంటే చెరువులు ఏదో కుంటలు ఆక్యుపై చేశారన్నది ఏదైతే చెప్తున్నారో ఇవన్నీ రాజకీయ నాయకులు ఆక్యుపై చేసినాయి. పేద ప్రజలు ఆక్యుపై చేసింది 10%ఏనండి. పేద ప్రజలు ఆక్యుపై చేసింది 10%. ఎందుకంటే ఇక్కడ ఈ విల్లాలు కట్టి ఆ పక్కనున్న చెరువును అందాలు చూద్దాం అనుకుంటే చాలామంది ఉన్నారు. మనం చూస్తున్నాం కెమెరాలలో.
మంత్రుల ఇళ్లపై వైపు బుల్డోజర్లు ఎందుకు వెళ్తలేదు?
వెళ్ళాల్సిందే డెఫినెట్గా. మంత్రి అయితే ఏంటండి, మంత్రి అయితే ఏంటి, ముఖ్యమంత్రి గారు అన్నగారు అయితే ఏంటి, ఒక నిర్ణయం తీసుకున్నారు ముఖ్యమంత్రి గారు. ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దాంట్లో అందరూ బద్దులే ఉండాల్సిందే.
డెఫినెట్గా ఒక న్యాయం, ఒక పద్ధతి ఉంటుంది. అదే లేకుంటే ఈ గవర్నమెంట్కి గత గవర్నమెంట్కి తేడా ఉంది. గత గవర్నమెంట్లో వాడు బీఆర్ఎస్ నాయకుడు అయితే చాలు, వాడు ఏం చేసినా నువ్వు చల్తీ నా గాడి ఏం చేసినా మా వాడిని నెక్కేసుకురావాలని ఒక దున్నపోతులాగా వ్యవహరించబట్టే వాళ్ళు అక్కడ కూర్చున్నారు ఇవాళ. అందుకని మీరు అట్లా చేయొద్దు. మీ దాంట్లో ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే తప్పులు ఉన్నట్టు రాజకీయ నాయకులు ఉన్నారో, ఆయన ఇప్పుడు ఆల్రెడీ పలంరాజు గారి విల్లాలు కొట్టేశారు కదా, కాంగ్రెస్ పార్టీ అని చుట్టాలే అక్కడ. ఏ పార్టీ అయినా కానివ్వండి, పార్టీలు పక్కన పెట్టండి, ముందుకు ప్రకృతిని కాపాడండి, దీనికి సంబంధించిన సమన్యాయం చేయండి. మీ దగ్గరికి ఏమైనా విన్నపాలు వచ్చినా, ఏమైనా సామాన్య ప్రజలు వస్తే ఆలోచించండి. ఒక 1 వీక్గా 10 days time తీసుకోండి. ఎందుకంటే ఎవరైతే పర్మిషన్లు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఏంటి అన్నది ఒక రివ్యూ చేయండి. మేము పడిపోతాం, కొట్టేస్తాం అంటే కుదరదు కదా. అందుకని ఒకటే సమన్యాయం చేయండి అందరికీ. ఇక్కడ బడాబాబులకను, రాజకీయ నాయకులకి, మంత్రులకు, సొంత పార్టీ వాళ్ళకి ఒక విధంగా, పక్క పార్టీ వాళ్ళకి ఒక విధంగా ఉండొద్దు. న్యాయం అందరికీ విధంగా చేయండి. డెఫినెట్గా మీరు ప్రజలకు చేరువ అవుతారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కేసీఆర్ అని తప్పు చేస్తున్నారు అంటారా? కేసీఆర్ ఏమో ధరణి తీసుకొచ్చారు, రేవంత్ రెడ్డి ఏమో హైడ్రా తీసుకొచ్చారు. ఏం సార్?
ఇక్కడ ఏమవుతుందంటే సార్, మొత్తం భూముల లెక్కలు నాకు తెలవాలనే ఒక ఫీలింగ్ తోటి కేసీఆర్ గారు ధరణి పట్టుకొచ్చారు. దాంట్లో లోపాన్ని సరి చేయడానికి ఇష్టపడలేదు చివరిదాకా. అందుకని ఒక పెద్ద బండ వేసుకుని పోయిండు పక్కకి, తన బండ తానే మీద వేసుకున్నాడు మోయలేక. ధరణి లోపాల గురించి సరిదిద్దడానికి ఆయన మొహమాటం ఎందుకంటే ఈగో ప్రాబ్లం. ఈ రాజకీయ నాయకులకు ఉండేది ఏంటంటే అధికారం రాగానే మాకు ఈగో ప్రాబ్లం, మేము చాలా గొప్పోళ్ళము, ఇక భగవంతుడి అసలు మా తర్వాతనే భగవంతుడి అనే పరిస్థితి వచ్చేస్తుంది, అంత అహంకారం వచ్చేస్తుంది, కళ్ళు నెత్తికెక్కుతాయి. నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారు ఆ విన్నపాలు వింటాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన రియల్ ఎస్టేట్లో తిరిగినటువంటి వాడే, కష్టాలు పడ్డవాడే కాబట్టి డెఫినెట్గా ఈ రెండింటిని ఒకటేసారి పోల్చకుండా, ఒకవేళ పద్ధతి మార్చుకోకుండా రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ లాగానే ఉంటే ప్రజలు కేసీఆర్కి ఏదైతే సమాధానం చెప్పారో రేపు కాంగ్రెస్ పార్టీకి అదే సమాధానం చెప్తారు డెఫినెట్గా. దాంట్లో వెనకేసుకురావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ వ్యక్తిత్వాలు చూస్తే కేసీఆర్ ఒక నియంతలాగా వ్యవహరిస్తే రేవంత్ రెడ్డి అంత నియంత కాదు, వింటాడు, ముందు చెబితే వింటానికి నష్టం ఏముంది, అది కొంచెం బెటర్ పొజిషన్ అన్నట్టు. అందుకని వెయిట్ చేద్దాం మనం.